రూడ్ సెట్ సంస్థ శ్రీశక్తి కుట్టుమిషన్ కేంద్రంలో జనపనార సంచుల తయారీలో మహిళలకు గత 5 రోజుల నుండి శిక్షణ అందజేస్తున్నట్లు శ్రీశక్తి స్కిల్ డెవలప్మెంట్ కుట్టుమిషన్ నిర్వాహకులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీశక్తి స్కిల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో మహిళలకు ఒంగోలు రూడ్ సెట్ సంస్థ వారి సౌజన్యంతో మహిళలకు జనపనార సంచులను తయారీ శిక్షణ కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. శ్రీశక్తి స్కిల్ డెవలప్మెంట్ అధ్యక్షురాలు Rabeen Rameezabi, vice president Noorjahan, secretary Begum, joint secretary Sujatha ఆధ్వర్యంలో శిక్షణ కేంద్రాన్ని నిర్వహిస్తుండగా జనపనార సంచుల తయారీపై కడప నుండి శిక్షకురాలు స్వర్ణ గౌరీ పాల్గొని 33 మంది మహిళలకు ఆమె శిక్షణ అందజేస్తున్నారు. ఈ సందర్భంగా శిక్షకురాలు స్వర్ణ గౌరి మాట్లాడుతూ రూడ్ సెట్ సంస్థ వారు కొమరోలు మండలంలో రెండో పర్యాయము శ్రీశక్తి డెవలప్మెంట్లోని మహిళలకు జనపనార సంచుల తయారీ శిక్షణలో ఇస్తున్నట్లు ఆమె తెలిపారు. రాబోయే రోజులలో జనపనార సంచులకు, జనపనార ఇతర బ్యాగులకు ఎంతో డిమాండ్ ఉంటుందని, ప్లాస్టిక్ అంతరించింది, ఇక అందరూ కూడా జనపనార బ్యాగులు వాడే రోజులు దగ్గరలో ఉన్నాయని, కావున ఇందులో శిక్షణ పొందిన మహిళలకు ఆర్థికంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే మంచి అవకాశమని తెలిపారు. రూట్స్ సెట్ సంస్థ వారు మహిళలను ఆర్థిక ప్రగతి సాధించాలని నిరంతరం కృషి చేస్తున్నారని కొనియాడారు. అనంతరం శిక్షణ పొందిన మహిళలు మాట్లాడుతూ రూడ్ సెట్ సంస్థ వారు ఎంతో మంది మహిళలకు ఇలా జీవనోపాధిని కల్పించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో శిక్షణ పొందుతున్న 33 మంది మహిళలు, శ్రీశక్తి డెవలప్మెంట్ సభ్యులు ఇతరులు పాల్గొన్నారు.
కెనరా బ్యాంక్ ఆర్సిటీ నుంచి మేము ట్రైనింగ్ అయ్యాము. అక్కడ సర్టిఫై అయిన తర్వాత జిల్లా వారీగా మేము ఇట్లా జూట్ ట్రైనింగ్స్ ఇవ్వడానికి వస్తాము. ప్రస్తుతం నేను ఇక్కడ ఒంగోలు రూడ్ సెట్ నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఆఫ్ క్యాంపస్ కొమరోలు గ్రామంలో పెట్టారు. ఇక్కడికి 33 మంది వస్తున్నారు. అందరూ ప్రతిరోజు వస్తున్నారు, బాగా నేర్చుకుంటున్నారు. కానీ ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం అంటే గ్రామీణ అభివృద్ధి కోసము ఈ సంస్థ రూడ్ సెట్ సంస్థ వాళ్ళు ఈ ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ 14 రోజులు ఉంటుందండి. ఈ 14 రోజులు వీళ్ళకి కావాల్సిన మెటీరియల్ కానీ, వీళ్ళకి సంబంధించిన ఏదైనా కత్తెర, టేప్ దగ్గర నుంచి అన్ని రూడ్ సెట్ సంస్థ వాళ్ళే వీళ్ళకి అందిస్తారు. అన్ని రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత సంస్థ నుంచి ఒక సర్టిఫికేట్ వస్తుంది, నేషనల్ అకాడమీ నుంచి ఇంకొక సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫై అయిన తర్వాత వీళ్ళకి ఏదైనా లోన్స్ విషయంగా కూడా చాలా సహాయం అందిస్తారు రూడ్ సెట్ సంస్థ వాళ్ళు. సంస్థ ద్వారా మహిళలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ స్త్రీ శక్తి ఆధ్వర్యంలో రూడ్ సెట్ సహాయంతో జూట్ బ్యాగులు నేర్చుకుంటున్నాము. ఇక్కడ అనేక 20 రకాల జూట్ బ్యాగులు మేము నేర్చుకుంటున్నాము. కడప నుంచి స్వర్ణ మేడం గారు ఇక్కడికి వచ్చి మాకు ఇక్కడ బ్యాగులు కుట్టడంలో, జూట్ బ్యాగులు కుట్టడంలో చాలా సహాయం చేస్తుండ్రు, నేర్పిస్తున్నారు. దీని వలన మేము సొంతంగా ఉపాధి పొందుకుంటున్నాము. దీని ద్వారా రూట్ సెట్ సంస్థకి మేము thanks చెప్పుకుంటున్నాము.